Welcome to icon politics. నేను మీ హరిత. ఇవాళ ఒక కథనం అయితే చూసాం. పొద్దున్న పేపర్ లో కథనం వచ్చింది. సెకితో ఆ ఒప్పందాన్ని కొనసాగించాలి అని డిస్కమ్లు ప్రకటించాయి అని చెప్పి ఒక వార్త అయితే వచ్చింది. దాని గురించి మిగతా విషయాలు తెలుసుకోవడానికి ప్రముఖ ఉద్యమకారుడు ఆ చలసాని శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి. ఇవాళ ఆదాని విషయంలో మీరు మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఈ సెకి సంస్థే ఒక మీడియేటర్, కేంద్ర ప్రభుత్వం స్థాపించిన ఒక బ్రోకరేజ్ సంస్థ. మరి వీళ్ళు గుమా వ్యాపారులకి దేశాన్ని శాసిస్తున్న ఆదాని గారికి అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటారు అనేక ఆరోపణల నేపథ్యం చూసాం. అసలు ఆ ముఖ్యమైనది నేను మీకు రెండు పంపిస్తాను, దయచేసి ఇవి కూడా షేర్ చేయవలసింది కోరుతున్నాను.
Okay
business స్టాండర్డ్లో చాలా ఇంపార్టెంట్ ఇది ఆర్టికల్స్ ఇచ్చారండి. ఎలాంటిదంటే అది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది ఈ దీనికోసం అంట, ఏ దేనికోసం, రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కోసం, ప్రామిస్ ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఆదాని డీల్లో ఫ్రీ ఎలక్ట్రిసిటీ కోసం అది పంపించారని చెప్పి రాశారండి. Promise of free electricity
okay sir, promise నాకు అనిపిస్తుంది sir.
కనపడుతుంది కదండి ఇది.
Free electricity powered A P Adani deal.
దాంట్లో టూ థౌజండ్ ట్వంటీ వన్కి ఇలా ఇస్తున్నారు, దీంట్లో ఫ్రీ పవర్ కోసం రాస్తారు అని వీళ్ళు రాసుకున్నారు. రాసుకుంటే దాంట్లో ఏంటంటే ఇంకో అగ్రిమెంట్ వచ్చింది, ఆదాని ఎనర్జీ ప్రిఫర్డ్ బెటర్ రాజస్థాన్కి ట్రాన్స్మిషన్ చేసే లైన్కి ఇరవై ఐదు వేల కోట్లని. అసలు ఇది ఎందుకు చెప్తున్నానంటే ఆ ఆదాని ఎలక్ట్రిసిటీది ఆ డిస్కమ్ సరే రాస్తే సెకి ఇచ్చింది, వీళ్ళు సంతకం పెట్టుకున్నారు. అసలు ఇతర రాష్ట్రాల నుంచి ట్రాన్స్మిషన్ ఛార్జీ లేదన్న సంతోషం. ఇక్కడ లోకల్గా మనం ఏడు వేల మెగా మెగావాట్లు లేదా ఇరవై వేల మెగావాట్లు కొన్నప్పుడు అది రూరల్ ఎలక్ట్రిసిటీ సప్లై చేయడానికి కావాల్సిన bus stations, I mean sub station నుంచి అటు స్టెప్ అప్ స్టెప్ డౌన్ ఏదైతే ఉన్నాయో వీటిలన్నింటి చేయడానికి ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా రేపొద్దున ఆదాని కోసం టెండర్ పెట్టే ఉద్దేశాలు కనపడుతుంది. ఇప్పుడు అది కొంటున్నారు, దానికి సరిపడా విద్యుత్ సప్లై చేసటానికి లైన్స్ ఉన్నాయా? ఇన్సైడ్ ఇతర రాష్ట్రాల నుంచి కాదు లైన్స్ ఉన్నాయండి. దానికోసం ఏం చేయాలి? ఇది ఎవరికి చాలా ఎంత దుర్మార్గంగా జరుగుతుంటే ఒప్పందాలు. ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ మాకు సంబంధం, వాళ్ళు ఇంకోటి ఎలక్ట్రిసిటీ టారిఫ్ మీద వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. నేను రెండు వేల పన్నెండు పదమూడులోనే నాలుగు రూపాయలకి మాకు కరెంట్ వస్తుందని చెప్పి అగ్రిమెంట్స్ కొన్ని రాష్ట్రాలు చేసుకుంటే రెండు వేల పద్నాలుగు తర్వాత ఏమో ఐదు రూపాయలు పైబడి చేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు ఎలక్ట్రిసిటీ తగ్గుతున్నప్పుడు రెండు వేల తొమ్మిది పద్నాలుగు ముందు కూడా పెరిగి ఉండాలి కదా, కొన్ని ఎందుకు తక్కువ ఉన్నాయి? రెండు రూపాయల యాభై పైసలకు వస్తుందని చెప్పిన Chandrababu naidu గారు ఆ రోజు ఎందుకు ఎక్కువ చేసుకున్నారు? రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు వస్తుందని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు అంతర్గతంగా ఏమేమి ఛార్జెస్ దీని మీద పడుతున్నాయో రూరల్ ఎలక్ట్రిసిటీ దీని గురించి ఎందుకు ఎందుకు వివరాలు చెప్పట్లేదు?
అంటే వీళ్ళందరికీ ఆదాని గారు లేకపోతే ఇంకో కంపెనీలో చుట్టాలని వీళ్ళు ప్రజలు శత్రువులుగా మారిపోయారని అడుగుతున్నాను. క్వశ్చన్ అది. I'm not siding any party, నేను ప్రజల పక్షం నుంచి మాట్లాడుతున్నాను. ఈ విషయాలు ఇవాళ కాదు, రెండు వేల పదకొండు పన్నెండు నుంచి రెండు వేల పద్దెనిమిది ఈఆర్సీ దగ్గరికి వెళ్ళి సెంట్రల్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి వచ్చాను. ఈ రోజు మాట్లాడట్లా, ఆ రోజు ప్రజలు ఏదో ఒక రెండు పత్రికలు కొంచెం వేసి ఉంటారేమో కానీ చెప్తున్నాను. అందుకని భావి తరాలను శాశ్వతంగా తాకట్టు పెట్టేటట్టు కార్యక్రమం నడుస్తుంది. వాళ్ళు మన రాష్ట్రం బయట ఏ రాష్ట్రంలో పెడతారో తెలియదు మనకి. ఇది కరెంటు సంతకం పెట్టి మనకి అగ్రిమెంట్ పెడతాం, దీన్ని బట్టి లోన్లు వస్తున్నాయి వాళ్ళకి. ఎందుకంటే power purchase agreement is most essential అండి. అది కూడా స్టేట్ గవర్నమెంట్ ఇన్సూరెన్స్ ఇచ్చింది. రేపు పొద్దున్న స్టేట్ గవర్నమెంట్ డబ్బులు వాళ్ళు కట్టాల్సిన పరిస్థితులు ఉంటాయి. వాళ్ళు కాకపోయినా రెండు రోజులు ఆలస్యమైనా ప్రైవేట్ వాళ్ళకి చేసుకుంటే కనుక వాళ్ళు ఎత్తుకుపో వాళ్ళు కట్టకపోయినా అడిగే పరిస్థితి ఉండదు కొన్నిసార్లు. ఇవాళ రాష్ట్రానికి అసలు ఏడు వేల మెగావాట్లు ఇప్పుడు అవసరం ఉంది, ఎందుకు కొనుక్కున్నారు? వచ్చే మూడు సంవత్సరాలు అంటే ఎలక్ట్రిసిటీ కోసం, రూరల్ ఎలక్ట్రిసిటీ అన్నారు, తొమ్మిది గంటల ఫ్రీ పవర్ అన్నారు. I'm not denying that, కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. రెండో పాయింట్ నెంబర్ రెండు, అసలు మన ఆంధ్రప్రదేశ్ జెన్కోకి ఎందుకు ఎవరు ఇంతకుముందు కూడా ప్రశ్న అదేనండి. డిస్కాములు నిర్మించేసి డిస్కాములు కూడా రేపొద్దున ఆదాని గారు, వాళ్ళ బామర్ది గారు, వాళ్ళ తోడేళ్ళు గారు, ఆ గుమ్మా వ్యాపారులు వచ్చి టేకప్ చేస్తారా? ప్రీపెయిడ్ మీటర్లు తీసుకొచ్చారు, షిరిడి ఎలక్ట్రికల్స్ దొబ్బేశారు, దొంగలతనం చేశారు, నీచులు నికృష్టాలు తిట్టిని తిట్టేటకుండా ఆ రోజు అపోజిషన్ తిట్టారు. ఇవాళ వాళ్ళని నెత్తిమ పెట్టుకునే పరిస్థితి వచ్చి కిక్కుమండి. ఏంటి అంతే, వాళ్ళు జిందాబాద్ అంటే జిందాబాద్ అనాలి, వాళ్ళు నోరు మూసుకుంటే నోరు మూసుకోవాలా? ఈ రాష్ట్రంలో కుల గజ్జి, మత బజ్జి, వారసత్వ రాజకీయాలు పిచ్చి ఇదే ముఖ్యమండి. వీడియోలు కూడా అదే చేస్తుంటారు, అది చూపించండి అంటే లక్షల మంది వీర ఫ్యాన్స్ బయలుదేరతారు. అలా ఏపీ జెన్కోకి అద్భుతమైన సంస్థ. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం, ఎన్టీపీసీ అనే సంస్థ కంటే ఎక్కువగా V T P S Vijayawada thermal power station, తర్వాత నాన్ పేరు మార్చారు. సంస్థ దశాబ్దాల పాటు ఇండియాలోనే రికార్డు సృష్టించింది హైయెస్ట్ పిఎల్ఎఫ్తో. ఏపీ జెన్కోలు మీరు గమనిస్తే కనుక పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు నుంచి ఇండియాలో లోయెస్ట్ ట్రాన్స్మిషన్ కాస్ట్ ఏదైతే ఉందో, లాసెస్ ఏదైతే ఉందో ఇండియాలో అవార్డ్స్ వచ్చినాయి, ఎక్సెప్ట్ హైదరాబాద్ టౌన్. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మొత్తం ఇండియాలోనే అవార్డ్స్ వచ్చినాయి. ఎక్కువ ట్రాన్స్మిషన్స్ లాసెస్ తగ్గించిన దాంట్లోని ఎన్నోసార్లు అవార్డు వచ్చినాయి అద్భుతంగా. తర్వాత జెన్కోని ఒక ఏపీ విద్యుత్ సంస్థని జెన్కో కింద, ట్రాన్స్కో కింద చేశారు. ఆ తర్వాత డిస్కామ్లు వచ్చినాయి, డిస్ట్రిబ్యూట్ కంపెనీలు వచ్చినాయి ట్రాన్స్కో దగ్గర నుంచి. సరే, నెంబర్ ఆఫ్ ఇది వీళ్ళు ఒక సిస్టమ్స్ కింద చేశారు, ఒక కంపెనీల కింద, లిమిటెడ్ కంపెనీల కింద తయారు చేశారు, ప్రభుత్వ కంపెనీల కింద. నేను ఆమె కానీ వాళ్ళ పొజిషన్ ఏంటంటే ప్రజలు వాళ్ళ మీద మాట్లాడుతుంటే రేపు పొద్దున పది సంవత్సరాలతో బాక్స్ బద్దలైపోతాయి. నిజంగా చెప్తున్నాను. ఆ ఎలక్ట్రిసిటీ ప్రీ నేను ప్రీ మన సెల్ ఫోన్లో ప్రీ ప్రీ ఛార్జింగ్ అని వేయించుకుంటాం కదా, మూడు వందల రూపాయలు టాక్ టైం ఉంటే నడుస్తుంది తెలుసుగా మీకు.
అవును సార్.
ఇప్పుడు వచ్చిన మీటర్లు కూడా, మన ఇంట్లో మీటర్లు కూడా డబ్బులు ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు కడితే అప్పటి వరకు ఉంది. ఆ మీటర్ అవగానే కరెంట్ కట్ అయిపోద్ది.
అంటే ఇవాళ మనం వాళ్ళ ఎలక్ట్రిసిటీ సప్లై చేసిన తర్వాత మనం నెల రోజులకు బిల్లు ఇస్తే పది రోజులకు పదిహేను రోజులకు ఐదు రోజులకు కడతా ఉంటాం. నెల రోజుల వరకు అంటే రెండు నెలలు నెల పదిహేను రోజులు యావరేజ్గా మనం కరెంట్ క్రెడిట్ అనుభవిస్తున్నాం. ఓకే, ప్రాబ్లం. కానీ నెల రోజుల్లో కట్టాలి, పదిహేను రోజులు ఏదైనా చేసుకోమండి. కానీ ఇది మనం డబ్బులు ముందు కట్టి ఇన్ని వేల లక్షల కోట్ల రూపాయల కంపెనీలకు ముందు వెళ్ళిపోతాం. మీకు అర్థమైంది కానీ ముందు అంటే కంపెనీకి ముందు కరెంటు పోయి పెట్టుకోవాలా, విద్యుత్ సంస్థ ఎవరికి లాభం? ఇప్పుడు మీలా మీలాంటి వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళు ఐదు వేలు కొంచెం డబ్బులు పదివేలు ఇరవై వేలు కట్టుకుని వందలు కట్టుకుంటారు. ఈ డబ్బులన్నీ వాళ్ళ అకౌంట్లో ఉంటాయి కదా ముందు, లక్షల కోట్ల రూపాయలు దేశవ్యాప్తంగా లక్షల కోట్ల రూపాయలు అడ్వాన్సులు ఇవన్నీ.
ఉంటాయి సార్.
అసలు ఏం జరుగుతుందండి ఇది దేశంలో? ఒక కులం గురించి మాట్లాడగానే చూస్తాం, సినిమా గురించి మాట్లాడగానే చూస్తాం, లేదా తిట్టినా చూడటం. మా వారసత్వ నాయకుడు వాళ్ళ మనవడు బ్రహ్మాండమైన అని చెప్పి మొత్తం ముని మనవడు ఇంకా గొప్ప అని చెప్పి బాధ్య బంతులు కొట్టుకుంటాం. మీరు భావితరాలకు అన్యాయం చేస్తున్నారు. మీ మౌనం రేపటి తరానికి శాపం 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 అని చెప్తా ఉన్నాను. మన సంబంధం ఏంటంటే అనుకుంటారు ఏంటంటే వచ్చే పాతి సంవత్సరాలు కరెంట్ అగ్రిమెంట్ చేసుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్నారు, ఇంకోటి చేసుకున్నారు, ఏంటంటే అది మళ్ళీ దాంట్లో కండిషన్స్. అందువల్ల మా నా ఉద్దేశం ఏంటంటే డెఫినెట్గా దీని మీద అంతర్జాతీయ సంస్థలు ఏదైతే ఉందో అలాగే పర్యావరణ ప్రేమికులు అందరూ కూడా కమిటీ మెంబర్స్ ఉండి చెయ్యాలి, విచారణ చేయాలి. వెంటనే ఆంధ్రప్రదేశ్ జెన్కో సంస్థకు ఏదైతే వేలాది ఎకరాలు ఆళ్ళకెళ్ళి ఇచ్చింది జెన్కో సంస్థ కేటాయించాలి. కేటాయించి ప్రభుత్వ సంస్థ ద్వారానే ఎలాంటి తరహాలో అద్భుతంగా మనం మేనేజ్ చేయవచ్చు. ఎలాంటి సంస్థ ప్రైవేట్దా అండి, పేరుకి ప్రైవేట్ కానీ జనరల్ మేజర్ ఇన్స్టిట్యూషన్ ఎల్ఐసి అన్నీ కూడా మేజర్ షేర్ హోల్డర్స్. ఒక ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ పెట్టి ఎలాంటి దడదడలు ఆడించట్లేదు ఆ ప్రపంచంలో. ఇవాళ మన మన ఇండియన్ కంపెనీస్లో ఇవాళ యాదాని గారు అండ్ కంపెనీ వచ్చి మీద ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పడి దారుణమైన దుర్మార్గం చేస్తానని అనేక ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో పక్కన పెట్టిన కానీ వాళ్ళు ధీరుభాయ్ అంబానీ గారు కూడా టేక్ ఓవర్ చేయాలని చెప్పి మళ్ళీ పక్కెళ్ళారు. అందువల్ల మన జెన్కోని మన ట్రాన్స్కోని డిస్కామ్లని రాజకీయ పెత్తనాలు లేకుండా ఎస్ ప్రజాప్రభుత్వాల కంట్రోల్లోనే ఎఫిషియెంట్గా నడపగలిగే సామర్థ్యం ఇంతకుముందు ఉందని నిరూపించింది ఆంధ్రప్రదేశ్. వాళ్ళు ఎందుకు కాకూడదు? రేవంత్ రెడ్డి గారు దమ్మున్నాడు కదా కాబట్టి కదా వంద వంద కోట్ల రూపాయలు చెక్ అవతలించి పడేశాడు. ఈ పంపుడు స్టోరేజ్ ఎవరు ఎవరు అయ్యే జాగిర్ అని చెప్పి మన ప్రజల జీవితాలు నాశనం చేస్తా పంపుడు స్టోరేజ్ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు.
వరకు
ఆ టీఎంసీ టీఎంసీలు తెగిపోతే రేపు పొద్దున్న బాధ్యత చేతులు ఎత్తేసి ఆ ఇళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద చూసుకుంటే బాధ్యత ఏంటండి? పొద్దున్న సాయంత్రం వరకు మూడు పూట్ల భోజనం పంపించాము, వరదలు మునిగిపోయిన వాళ్ళకి, లేకపోతే ఇంకోటి ఈ లేకపోతే దానికి యాభై లక్షల మనిషికి కామర్స్ ఇచ్చే ఇది ఇది కావాలని చూస్తున్నారా పేర్ల కోసం, లేకపోతే నిజాయితీగా వ్యవహరించమని చెప్తాను. నేను రాజకీయ నాయకులు ఒక్కడి గురించి మాట్లాడట్లా, వ్యవస్థ గురించి మాట్లాడుతున్నా. ఆ వ్యవస్థలో మీరు బాగా అయిపోతున్నారు, మంచి ఆశయాలతో వస్తున్నారు. వచ్చిన తర్వాత తప్పనిసరి పరిస్థితులు. ఇరవై సంవత్సరాల నుంచి ఎవరు కొనసాగిస్తున్నారు ఏకఛత్రాధిపత్యం ఎక్సెప్ట్ త్రీ ఇయర్స్? ఏపీ జెన్కోలో ఇరవై పది సంవత్సరాల నుంచి ఏపీ జెన్కో, ట్రాన్స్కో, లేకపోతే ఇందులో ఎవరు పెత్తనం చెలాయిస్తున్నారు ఇరవై సంవత్సరాల నుంచి కొంతమంది అధికారులు?
ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేస్తున్నారు, చేశారు అని ఖచ్చితంగా నేను వెళ్ళి వాళ్ళకే చెప్పొచ్చాను. చాలా దుర్మార్గమైన రెస్పాన్స్ ఉంది. పెద్ద పెద్ద అధికారులు అంటండి, వాళ్ళని నెత్తి మీద పెట్టుకుని మోస్తున్నారు. ఆ పార్టీ కానీ ఈ పార్టీ కానీ మధ్యలో సంవత్సరం రెండు సంవత్సరం తప్ప నెత్తి పెట్టి పెట్టుకుని మోస్తున్నారు. That is wait and see అండి. ప్రజలు మార్పు వస్తుందని ఆలోచిద్దాం.
రైట్. ఈ అంశం మీద మీ స్పందన తెలియజేసినందుకు thank you so much sir. తిరిగి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.